వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాళ్ళ పార్టీ కమిటీలకు సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నియామకాలు చేపడుతూ పోతూ ఉన్నారు. ఎవరైతే చాలా ఎఫిషియెంట్గా ఉన్నారో, ఎవరైతే చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని కీలక బాధ్యతలు అప్పగించుకుంటూ వెళ్తూ ఉన్నారు. తాజాగా రాత్రి వైసీపీ యువజన విభాగానికి సంబంధించి ఐదు జోన్లకు ఐదు మందిని అధ్యక్షులుగా నియమించుకుంటూ మొన్న వైసీపీ అధికారానికి దూరం అయిపోయిన తర్వాత ఎవరు చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేసుకుంటూ వస్తూ ఉన్నారో వాళ్లకు ప్రియారిటీ ఇచ్చుకుంటూ ఈ నియామకాలు అయితే చేపట్టినట్లు కనిపిస్తూ ఉంది. మొన్నటికి మొన్న ఐదు మంది ఉమెన్ వర్కింగ్ ప్రెసిడెంట్ను ఐదు జోన్లకు నియమించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. రాత్రి యువజన విభాగానికి సంబంధించి ఐదు జోన్లకు ఐదు మందిని నియమించుకునే నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా భూమన అభినయ్ రెడ్డి గారికి ఏమో ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జోన్ ఫోర్ అట భూమన అభినయ్ రెడ్డి. ఫస్ట్ నుంచి మొన్న అధికారం వైసీపీ కోల్పోయిన తర్వాత కూడా చాలా ఎఫిషియెంట్గా ఆయన కూటమి ప్రభుత్వ దౌర్జన్యాలను ఎదిరించుకుంటూ రాజకీయం చేస్తూ వస్తూ ఉన్నారు. సో భూమన అభినయ్ రెడ్డిని యువజన విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించుకుంటూ తీసుకున్న నిర్ణయం వైసీపీ శ్రేణులైతే డెఫినెట్లీ ఆనందపడే నిర్ణయమే. అండ్ జోన్ ఫైవ్కి ఏమో వైఎస్ఆర్, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డిని జోన్ ఫైవ్కి నియమించారు. జోన్ త్రీకి ఏమో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు, బాపట్ల పేర్ని నానిగారి కుమారుడు పేర్ని కిట్టును ఈ జోన్కి నియమించారు. Next zone two Kakinada, B R Ambedkar Konaseema, east Godavari, west Godavari, Eluru Shri Karumuri Sunil Kumar తనను నియమించారు. Next zone one Srikakulam, Vizianagaram, Parvathipuram Manyam, Alluri Sitaramaraju, Visakhapatnam, Anakapalli దీనికి అన్నంరెడ్డి అదీప్ రాజు అదీప్ రాజును ఈ జోన్కి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత త్వరగా ఈ పార్టీ నిర్మాణాలు పూర్తి చేసుకున్న తర్వాత ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోకి వెళ్ళే ఆలోచన అయితే చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు, రూట్ మ్యాప్స్ కూడా రెడీ చేసుకుంటూ పెడుతున్నారు. అండ్ అదే సమయంలోనే కూటమి ప్రభుత్వం ఎలాంటి దౌర్జన్యాలకు, ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డా కూడా వెనకడుగు వెయ్యని మెరికల్లాంటి యువతను జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధం చేసి పెడుతూ ఉన్నట్టున్నారు. అందులో భాగంగానే ఈ నియామకాలను కూడా ఖచ్చితంగా చూడాల్సి రావచ్చు.